హాయ్ అండి, ఈ వీడియోలో TET DSCకి సంబంధించినటువంటి శిశు వికాసానికి సంబంధించినటువంటి బిట్స్ ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఆ బిట్స్లలో యవ్వన ఆరంభ దశ, లైంగిక పరిణితికి దారితీసే పెరుగుదల హార్మోన్ల మార్పు దశ, బాలికల కంటే బాలురు పొడవుగా కనిపించి హఠాత్తు పెరుగుదల సంభవించే ఒకటి నుంచి రెండేళ్ల కాలం, కౌమార దశ మాదిరిది, బాలికల్లో కంటే ముందు బాలురలో కలుగుతుంది. సో ఆన్సర్ లైంగిక పరిణితికి దారితీసే పెరుగుదల హార్మోన్ల మార్పు దశ, యవ్వనారంభ దశ. నెక్స్ట్, పుట్టిన నాటికే పూర్తిగా అభివృద్ధి చెందే జ్ఞానం, వాసన, స్పర్శ, వినికిడి, చూపు. సో పుట్టిన నాటికే మనకు అభివృద్ధి చెందే జ్ఞానం స్పర్శ. తులనాత్మకంగా ఉద్యోగు ఉద్యో ఉద్వేగాలు ఈ దశలో సులభంగా మార్పు చెందుతాయి. బాల్యదశ, శైశవ దశ, కౌమార దశ, యవ్వనారంభ దశ. సో శైశవ దశ. ఒక శిశువు ఏడుస్తున్న వేరొక శిశువుకు తన బొమ్మను ఇచ్చుట ద్వారా ఓదార్చింది ఓదార్చేందుకు ప్రయత్నించిన శిశువు ప్రవర్తన దీనిని తెలుపుతుంది. సో ఒక శిశువు ఏడుస్తున్న వేరొక శిశువుకు బొమ్మనిచ్చింది. సో దీని ద్వారా తెలిసే ప్రవర్తన ఏంటి? సాంఘిక వికాసం, సాంఘిక మరియు ఉద్వేగ వికాసం, ఉద్వేగ వికాసం, జ్ఞానాత్మక వికాసం. సో ఇక్కడ సాంఘిక మరియు ఉద్వేగ వికాసం. నెక్స్ట్, పిల్లవాని వలె ఉండవలెనా లేదా వయోజనుల వలె ఉండవలెనా అనే సందిగ్ధ స్థితిలో ఉండే శిశువు వికాస దశ. వయోజన దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ, పూర్వ బాల్య దశ. ఓ కౌమార దశ, కౌమార దశ. నెక్స్ట్, క్రింది వానిలో సూక్ష్మ చలనాత్మక నైపుణ్యమునకు ఉదాహరణ అరచేతితో పట్టుకొనుట, కూర్చొనుట, ప్రాకుట, నడుచుట. సో అరచేతితో పట్టుకొనుట. ఈ అభివృద్ధి దశలో పెరుగుదల వికాసం వేగంగా ఉండడాన్ని గమనిస్తాం. ఉత్తర బాల్య దశ, వయోజన దశ ప్రారంభం, శైశవ దశ, పూర్వ బాల్య దశ. శైశవ దశలో పెరుగుదల వికాసం వేగంగా ఉంటుంది. నెక్స్ట్, కౌమారుల సాంఘిక వికాసమునకు చెందిన ముఖ్య లక్షణం అపరాధం, అమూర్త ఆలోచన, యవ్వనారంభ దశ, గుర్తింపు. గుర్తింపు.
కౌమారులకు వర్తించదు. విమర్శకు స్పందిస్తారు, స్నేహితులచే ప్రభావితులవుతారు, వ్యక్తి ఆరాధన చేస్తారు, స్థిరంగా ఉంటారు. సో స్థిరంగా ఉంటారు. కౌమారులకు వర్తించినటువంటిది స్థిరంగా ఉంటారు. నెక్స్ట్, ఉద్వేగ ఒత్తిడి నుండి మనలను మనం కాపాడుకోవడం కోసం చేసే కృత్యాలు ఇలా అంటారు. Emotional contagion, emotional catharsis, emotional display, emotional mask. So ఉద్వేగ ఒత్తిడి నుండి మనల్ని మనం కాపాడుకోవడం చేసే కృత్యాలను ఏమంటారు? ఎమోషనల్ కెథార్సిస్. శిశువు దీనిలో పరిపక్వతను పొందినప్పుడు కౌమారుడుగా మారినట్లే చెప్పవచ్చు. భౌతిక, లైంగిక, సాంఘిక, మానసిక. సో లైంగిక పరిపక్వతను పొందినప్పుడు కౌమారుడిగా మారినట్లు. ఆంగ్లేతర భాషను మాట్లాడే కుటుంబాల నుండి వచ్చే పిల్లలకు బోధించినప్పుడు ఇలా భావించడం సరైనది. బహుభాషా పిల్లలు విద్యాపరంగా వెనుకబడి ఉంటారు. కొత్త దానిని అలవాటు చేసుకొనుటకు గాను పిల్లలు పూర్వభాషను, సంస్కృతిని వదిలేస్తారు. ఒక భాషలోని నైపుణ్యత రెండో భాషను నేర్చుకొనుటలో ఉపయోగపడుతుంది. కాబట్టి పిల్లలలో ద్విభాషను ప్రోత్సహించడం వల్ల భాషా నైపుణ్యాలు మెరు మెరుగవుతాయి. బడిలో పిల్లల భాషకు, సంస్కృతికి పునర్బలనం అందించకపోయినా నష్టం లేదు. ఎందుకనగా అవి ఇంటి వద్ద పోషించబడతాయి. సో ఇక్కడ ఆంగ్లేతర భాషను మాట్లాడే కుటుంబాల నుండి వచ్చే పిల్లలకు బోధించినప్పుడు ఇలా భావించాలి. ఎలా? ఒక భాషలోని నైపుణ్యత రెండో భాషను నేర్చుకొనుటలో ఉపయోగపడుతుంది. కాబట్టి పిల్లలలో ద్విభాషను ప్రోత్సహించడం వల్ల భాషా నైపుణ్యాలు పెరుగుతాయి. నెక్స్ట్ వన్, పిల్లల ఉద్వేగ వికాసంను పెంపొందించుటకు ఇది సరైన పరిసరం. ఉదాసీనమైన, ప్రబలమైన, అనుకూలమైన, అనుమతించే. సో అనుమతించే. నవజాత శిశువులో అతి తక్కువ పరిపక్వత చెందిన సంవేదన స్పర్శ, రుచి, దృష్టి, వాసన. సో దృష్టి అనేది ఆన్సర్. కోల్బర్గ్ ప్రతిపాదించిన ఏ దశలో శిశువు దొరికిపోతాననే ఉద్దేశంతో దొంగతనం చేయడం తప్పు అని చెబుతాడు? మంచి బాలుడు లేదా మంచి బాలిక అనే నైతికత, అధికారం, సాంఘిక క్రమాన్ని పాటించే నీతి, శిక్ష విధేయత, సాధనోపయోగ సుఖవాదం. సో శిక్ష విధేయత.
పిల్లల్లో పుట్టుకతో భాషను ఆర్జించే ఉపకరణం ఉంటుందని పరికల్పన చేసిన సిద్ధాంతకర్త? చోమ్స్కీ, వైగాట్స్కీ, కోఫ్కా, పియాజీ. చోమ్స్కీ. ఒకటవ తరగతిలోని శిశువు శిక్షణ తప్పించుకొనుటకు పెద్దల ఆదేశాలను పాటిస్తాడు. ఈ శిశువు కోల్బర్గ్ నైతిక వికాసంలోని ఈ దశలో ఉన్నాడు. పూర్వ నైతిక స్థాయిలోని ఒకటవ దశ, పూర్వ నైతిక స్థాయిలోని రెండవ దశ, సంప్రదాయ నైతిక స్థాయిలోని మూడవ దశ, సంప్రదాయ నైతిక స్థాయిలోని నాలుగవ దశ. పూర్వ నైతిక స్థాయిలోని ఒకటవ దశ. క్రింది దృక్పథాలలో ఒకటి భాషా సముపార్జనకు కారణమైన సహజ భాష సముపార్జన సాధనం శిశువులందరిలో ఉంటుందని ప్రతిపాదిస్తుంది. నేటివిస్ట్ దృక్పథం, మానవతా దృక్పథం, ప్రవర్తనావాద దృక్పథం, సామాజిక సాంస్కృతిక దృక్పథం. నేటివిస్ట్ దృక్పథం. వయోజనుల ఆలోచనల కంటే పిల్లల ఆలోచనలు తక్కువ అమూర్తంగా ఉంటాయనడంలో మన ఉద్దేశం. వయోజనుల ప్రాపంచిక అవగాహన ప్రత్యేక ఉదాహరణ స్పష్టమైన ఇంద్రియ జ్ఞానం ఆధారంగా ఉంటుంది. పిల్లలు ఎక్కువ ఉదాహరణలు, సాధారణీకరణలు ఉపయోగిస్తారు. పిల్లలు ఎక్కువ సూత్రాలను ఉపయోగిస్తారు, కానీ వారికి తక్కువ సాధారణీకరణలు అవసరమవుతాయి. ఫోర్త్ వన్ ఏది కాదు. సో ఆన్సర్ పిల్లలు ఎక్కువ సూత్రాలను ఉపయోగిస్తారు, కానీ వారికి తక్కువ సాధారణీకరణలు అవసరమవుతాయి. పియాజే ప్రకారం వస్తు స్థిరత్వం ఈ క్రింది దశలో జరుగుతుంది. అమూర్త ప్రచాలక, ఇంద్రియ చాలక, ఆర్య ప్రచాలక, మూర్త ప్రచాలక. ఇంద్రియ చాలక. సాంప్రదాయ పద్ధతిలో వ్యాకరణ బోధనను వ్యతిరేకించిన వారు Thorndike, Pavlov, Skinner, Chomsky. Chomsky. Kohlberg దీనిని నమ్ముతారు. నైతిక నిర్ణయం పరిసరాల ఉత్పాదకంపై ఆధారపడదు. అంతిమ నైతిక నిర్ణయ స్థాయిని చేరటం సాంఘిక ఆర్థిక స్థితిపై ఆధారపడుతుంది. నైతిక నిర్గమ స్థాయిలు యాదృచ్ఛికంగా వ్యక్తమవుతాయి. ఒక నైతిక నిర్ణయ స్థాయి నుంచి వేరొక స్థాయికి మారటం జ్ఞానాత్మక పరిపక్వతపై ఆధారపడుతుంది. ఒక నైతిక నిర్ణయ స్థాయి నుంచి వేరొక స్థాయికి మారడం జ్ఞానాత్మక పరిపక్వతపై ఆధారపడుతుంది. నూతన సమాచారం అనుభవాలకు ప్రతిస్పందనగా ప్రస్తుతమున్న స్కీమాటాలో పరివర్తనలు సాంశీకరణం, అనుగుణ్యం, అతిసంజ్ఞానం, మహాస్కీమా. అనుగుణ్యం.
తరగతి వర్సెస్ విద్యార్థి ఇన్విజిలేటర్ పట్టుకుంటే శిక్షిస్తారు. కాబట్టి పరీక్షలో కాపీ కొట్టవద్దు అని తన సహాధ్యాయికి చెప్పారు. ఇది కోల్బర్గ్ నైతిక నిర్ణయానికి సంబంధించిన ఈ స్థాయి సూచిస్తుంది. పూర్వ సంప్రదాయ, సంప్రదాయ, ఉత్తర సంప్రదాయ, అసంప్రదాయ. సో ఉత్తర సంప్రదాయ. పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలోని ఇంద్రియ చాలక దశలో పరిశీలింపబడే భావన లేదా లక్షణం వస్తు స్థిరత్వం, ఏకమితి ఆలోచన, తార్కిక ఆలోచన, సమస్య పరిష్కారం. వస్తు స్థిరత్వం. భాషాభివృద్ధికి నేటివిస్ట్ పర్స్పెక్టివ్ను ప్రతిపాదించిన వారు Skinner, Noam Chomsky, Vygotsky, Piaget. Noam Chomsky. Carl Rogers ఈ మనోవిజ్ఞాన శాస్త్రవాదానికి చెందినవాడు. ప్రవర్తనావాదం, సంరచనాత్మక వాదం, మానవతావాదం, సంజ్ఞానాత్మకవాదం. మానవతావాదం. ఒక శిశువు ఆటబొమ్మను జీవమున్నట్లు తలచి దానితో ఆడుకుంటున్నది, అలంకరిస్తున్నది మరియు మాట్లాడుతున్నది. ఆ శిశువు ఉన్న సంజ్ఞానాత్మక వికాస దశ పూర్వ ప్రచాలక దశ, ఇంద్రియచాలక దశ, అమూర్త ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశ. కోల్బర్గ్ ప్రకారం ఎక్కువ శాతం వ్యక్తులు నైతికంగా ఈ స్థాయికి మించి పెరగరు. పూర్వ సాంప్రదాయ స్థాయి, పూర్వ నైతిక స్థాయి, ఉత్తర సాంప్రదాయక స్థాయి, సాంప్రదాయక స్థాయి. సాంప్రదాయక స్థాయి. చోమ్స్కీ ప్రతిపాదించిన సిద్ధాంతం నైతికాభివృద్ధి, భాషాభివృద్ధి, మానసిక రుగ్మత, సాంఘిక అభివృద్ధి. భాషాభివృద్ధి. స్వేచ్ఛ పూర్తిగా ఇచ్చి ఆత్మ ప్రస్తావనపై కేంద్రీకరించే ఉపగమం. సంజ్ఞానాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం, మానవతావాదం, మనోవిశ్లేషణ, ప్రవర్తనావాదం. మానవతావాదం. పియాజే యొక్క సంజ్ఞానాత్మక సిద్ధాంతం ప్రధానంగా దీనికి సంబంధించినది. సరికాని సంజ్ఞానాలను సరిచేయు చికిత్సాత్మక పద్ధతులు, జ్ఞానేంద్రియ చలనాత్మక వికాసంలోని సమస్యలు, పెరిగే శిశువుపై సామాజిక ప్రపంచ ప్రభావం, ఆలోచించే సామర్థ్యాభివృద్ధి. ఆలోచించే సామర్థ్యాభివృద్ధి. నూతన సమాచారం లేదా అనుభవాల పరిచయం వలన ప్రస్తుత జ్ఞాన నిర్మాణాల్లో జరిగే ప్రవర్తన, సమతుల్యత, స్కీమా, సాంశీకరణం, అనుగుణ్యం. స్కీమా. పియాజే మేక్ బిలీవ్ ప్లే ఈ దశకు సంబంధించింది. ఇంద్రియ చాలక, అమూర్త ప్రచాలక, మూర్త ప్రచాలక, పూర్వ ప్రచాలక. పూర్వ ప్రచాలక. క్రింది వానిలో పియాజే తెలిపిన అనుకూలత ప్రక్రియకు చెందినది. సమతుల్యత, సంవేదన, అనుగుణ్యం, సాంశీకరణం. సంవేదన.
పిల్లలు ప్రచోదనాలతో కాకుండా అంతర్గత భావాల ఆధారంగా స్పందించడాన్ని నేర్చుకుంటారని తెలిపిన వారు వైగోట్స్కీ, చోమ్స్కీ, పియాజే, బ్రూనర్. వైగోట్స్కీ. సో ఇవి శిశు వికాసం అలాగే పెడగాజికి సంబంధించినటువంటి కొన్ని బిట్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.